సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం బద్దెనపల్లి సుతార్ సంఘంలో ఈరోజు ప్రధానంగా చూస్తే దేశంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా చూస్తే బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను ఎత్తివేసి 4 కోట్లుగా కుదించడం జరిగింది. ఇలా కనీస వేతనాల చట్టం, కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే చట్టాన్ని కూడా దాన్ని తొలగించడం జరిగింది. ప్రభుత్వాన్ని సాధించి పెట్టినటువంటి 44 చట్టాలు ఇవి కావు. ఇలా ఆ ఒక 44 చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాలనేది కూడా మేము ఏఐటీసీ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇలా లేబర్ కార్డులు 1996లో యూపీఏ ప్రభుత్వం ఉండగా కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాన్ని ఇలా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎల్ఐసి లాంటి పెట్టుబడిదారి సంస్థకు కట్టబెట్టడం ఇది సరికాదు. కార్మికుల ప్రభుత్వ రంగంలో ఇలా లేబర్ అధికారుల సమీక్షంలో లేబర్ కార్డులు అనేది నమోదు కావాలి. ఆ బెనిఫిట్స్ ప్రజలకు అందాలి, కార్మికులకు అందాలి అనేది కూడా మేము భవన నిర్మాణ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ అది ఎల్ఐసి లాంటి ప్రైవేటీకరణ, ఇవాళ ఎల్ఐసినే ప్రైవేట్ చేసి ఈ ఒక్క లేబర్ కార్డుల సంస్థను సంక్షేమ నిధులలోకి వెళ్ళి ఇలా ఒక సెస్ డబ్బులను ప్రభుత్వ రంగంలో కేటాయించక కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇంటి పర్మిషన్ మీద 2% సెస్ డబ్బులను కేటాయించక దాన్ని ఇతర ఇతర రంగాలకు ఉన్నటువంటి నిధులను, ఇలా సంక్షేమ నిధులు ఉన్నటువంటి నిధులను ఇతర ఇతర రంగాలకు వాడుతూ ఇలా లేబర్ సంస్థను కుంటు పట్టిస్తే పరిస్థితులలో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివరిస్తా ఉన్నాయి. వెంటనే దాన్ని కేంద్ర ప్రభుత్వం సవరణ చేసి ఆ ఒక్క బడ్జెట్ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంని అమలు చేసి 2% సెస్ డబ్బులను వసూలు చేసి కార్మికుల పిల్లలకు పెళ్లిలైనా, డెలివరీ అయినా, మ్యారేజ్, నార్మల్ డెత్కు, సహజ మరణానికి ఇవాళ దానికి ఇవాళ 10 లక్షలు మేము డిమాండ్ పెట్టినాం యాక్సిడెంటల్ డెత్కు. కానీ దాన్ని బడ్జెట్ పెంచుతున్నామని ఇతర ఇతర రంగాలకు సంస్థలకు కట్టుబెట్టే పరిస్థితులలో వివరిస్తా ఉన్నారు. వెంటనే అది మానుకొని ప్రభుత్వ రంగంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం. ప్రధానంగా ఇలా భవన నిర్మాణ కార్మికులు పనిచేసే చోట ఇలా ఇసుక కానీ ఒక్కరోజు ఇవాళ ఇచ్చిన పర్మిషన్ మళ్ళీ ఏ నెలకు వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తా ఉంది. ప్రతిరోజు ఉసుకకును మొరానికి కంకర ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టడం బాగానే ఉంది. కానీ కార్మికులకు ఉపాధి కోసం ఇలా చూస్తే ఆ బండ, ఇసుకే, సిమెంట్ ప్రతి ఒక్కటి విచ్చలవిడి రేట్లు పెంచుతూ ఇలా దుకాణదారులు సిమెంట్ కూడా కంకర మన సలాకకు కూడా సిమెంట్ సలాకకు కూడా ఇలా భారీ సభలో 150, 200 రూపాయలు బార్ మీద పెరిగినటువంటి పరిస్థితి ఇలా వివరిస్తా ఉంది. దాన్ని కూడా తక్షణమే ఆ ఒక్క సిమెంటు సలాక మీద కూడా చర్యలు తీసుకొని ఇలా ఇంటి నిర్మాణాలకు కూడా ఆ ధరను కూడా సులుకగా చూడాలనేది కూడా కోరుతా ఉన్నాం. మొరానికి ఇలా మిగతా ఇండ్లకు కూడా ఇలా పర్మిషన్ ఉన్నటువంటి ఇండ్లకు ఇలా ఇందిరమ్మ ఇళ్ళకే ఎప్పుడు వస్తుంది.
ఈ పర్మిషన్ ఉన్న ఇండ్లకు కూడా ప్రతిరోజు కూడా ఉసుకే మొరం అందించే విధంగా చూడాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జిల్లా కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని ప్రతిరోజు కూడా ట్రాక్టర్లు ఇలా మీరు చాలాను తీసుకోండి, దానికి మేము అద్దనడం లేదు. కానీ ఇంటి నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చిన ఇల్లుకు ఇలా ఉసుక కావాలంటే, ఇలా ప్రైవేట్ కొనాలంటే 4000, 5000 టిప్పుకు ఎవరు ఇస్తా ఉన్నారు? ఇవాళ ఏడికెళ్ళి రావాలి? మీరు ఆ పర్మిషన్లు ఇస్తే ఇంత రేట్ ఏడికెళ్ళి పెరుగుతుందని కూడా కలెక్టర్ గారిని మేము అడుగుతా ఉన్నాం, ఆర్డీఓ గారిని అడుగుతా ఉన్నాం. వెంటనే అవి సవరణ చేసి ఇలా ప్రజలకు ఇల్లు కట్టుకుంటానికి అవకాశం కల్పించండి, దానికి తగ్గట్టు చాలన్ కట్ చేయండి. మేము దానికి అభ్యంతరం తెలియజేస్తలేము. ఇలా బండ్లు సీజ్ చేసుకుంటూ ట్రాక్టర్ల మీద కేసులు చేయడం జరుగుతా ఉంది. ప్రతిరోజు పర్మిషన్ ఇస్తే వాళ్ళు దొంగతనాన్ని కొట్టడానికి కూడా అవకాశం ఉండదు. ఇవాళ ఇంటి యజమానులకు రేటు పెరగడానికి అవకాశం ఉండదు. ఇలా పర్మిషన్ ఇయ్యని వెడలో వాళ్ళు దొంగతనాన్ని కొట్టే వరకు ఇవాళ అది ఆ ట్రాక్టర్ సీల్ అవుతుంది. ఆ బండి కొని ఏదో ఫైనాన్స్ అప్పో సప్పో తెచ్చుకున్నటువంటి కార్మికులు, ఇలా ట్రాక్టరు కొనుక్కున్నటువంటి కార్మికులు కూడా నష్టపోతా ఉన్నారు. దాన్ని కూడా ఆలోచన చేసి జిల్లా కలెక్టర్ గారు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది, ఆర్డీఓ గారు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మైనింగ్ అధికారులు ప్రధానంగా ఇలా టిప్పర్లు ఎక్కడికెళ్ళో మొరమస్తే ఇక్కడ స్థానికంగా ఉన్నంత వరకు పర్మిషన్ ఇవ్వండి. ఆ పర్మిషన్ ఇయ్యక ఆ చాలాన్లు వేసే వరకు, అదొక దాని మీద పెనాల్టీ వేసే వరకు ఇలా ఉసుకే మొరం కూడా, మొరం ఎంత పెరిగింది ఇప్పుడు? ఈ మొన్నటిదాకా 4000, 5000 వచ్చేది, 4000 వచ్చేది, ఇప్పుడు 8000 రూపాయలకు పోయింది. ఇవాళ ఇంటి యజమానులు ఎంత నష్టపోతా ఉన్నారు. ఇలా కార్మికులకు ఉపాధి దొరకకుండా అయిపోయింది. దాన్ని కూడా సవరణ చేయవలసిన అవసరం ఉంది. ఆలోచన చేసి అధికారులు ఎక్కడికి వెళ్ళి పర్మిషన్ ఇస్తారో ఆ చోటు చూపించి అక్కడ ప్రభుత్వానికి చాలాన్ కట్టించుకొని ఇలా ప్రజలకు అనుకూలంగా దాని పర్మిషన్లు ఏర్పాటు చేయండి అని మేము ప్రభుత్వ అధికారులను కోరుతా ఉన్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా సిద్ధమైనామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.